దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. సత్యవాక్యం అనే కార్యక్రమంలో ఈ వాక్యాన్ని వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ కూడా యేసుక్రీస్తు వారి నామం పేరట శుభములు వందనములు తెలియజేస్తున్నాను. నేను కూడా మీలాగే సత్యవాక్యం అనే కార్యక్రమాన్ని ఎన్నో రోజులుగా యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను వీక్షిస్తూ ఉన్నాను. సో ఇలా వీక్షిస్తూ ఉన్నప్పుడు ఎన్నో సత్యాల్ని, బైబిల్ గ్రంథం సత్యంగా ఏం బోధిస్తుందో అనే విషయాన్ని వ్యక్తిగతంగా పరిశీలించడానికి నాకు ఈ ఛానల్ ఎంతో సహాయపడింది. అలాగే మీరు కూడా సహాయం పొందుకుంటున్నారని నేను ఆశిస్తున్నాను. సో ఇలాగే ఒకరోజు స్క్రీన్ పైన డిస్ప్లే అయిన నంబర్ని నేను సంప్రదించినప్పుడు సహోదరులు డేవిడ్ పౌల్ గారు వ్యక్తిగతంగా నేను మాట్లాడి పరిచయం పెరిగింది. సో ఇలాంటి వీడియోలు చూస్తున్నప్పుడు కింద స్క్రాల్ చేసినప్పుడు ఎన్నో నెగిటివ్ కామెంట్స్, పాజిటివ్ కామెంట్స్ కూడా ఉంటూ ఉన్నాయి. ఒక్క విషయం చెప్పడానికి ఇష్టపడతాను. సత్యం ఎప్పుడు కూడా చేదుగా ఉంటుంది, అది తీయగా ఉండదు. సత్యం పాటించడానికి ఎప్పుడు కష్టంగానే ఉంటుంది, సులభంగా ఉండదు. కాబట్టి ఈ సత్యవాక్యాలు వింటున్న వారు ఎంతోమంది వారికి అసహ్యం పుట్టి వారి సత్యాన్ని జీర్ణించుకోలేక, దీన్ని అర్థం చేసుకోలేక వారు నెగిటివ్ కామెంట్స్ పెడుతూ ఉంటారు. సో అలాగే ఎన్నో వీడియోస్ కూడా దీనికి ఒక కౌంటర్ వీడియోస్ లాగా కొన్ని వీడియోస్ కూడా వచ్చాయి. వాళ్ళు ఏమని చెబుతున్నారంటే, దేవుని సేవకుల్ని విమర్శించకూడదు, బైబిల్లో చెప్పబడినటువంటి విధంగా సేవకుల్ని ఎవరు కూడా నిందించకూడదు, వారిని తీర్పు తీర్చకూడదు అని చెప్తున్నారు. అయితే నేను వారికి చెప్పే విషయం ఏంటంటే, సో డేవిడ్ పౌల్ గారు ఎలాగా వాక్యాన్ని స్పష్టంగా ఉన్న సత్యాల్ని యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలియజేస్తూ ఉన్నారో, అలాగే వాళ్ళకి కౌంటర్ ఇచ్చినటువంటి వాళ్ళు కూడా వారి ఫేస్ కనపడకుండా కేవలం ఆడియో మాత్రమే ఇస్తూ వీడియోలు తయారు చేస్తూ ఉన్నారు. సో డేవిడ్ పౌల్ గారు బైబిల్లో ఉండేటువంటి రెఫరెన్స్లను తీసి మరి మనకి సత్యాల్ని బోధిస్తూ ఉంటుండగా, సో వేరే మతశాఖల వారు ఎవరూ కూడా దీనికి ఎదురు మాట్లాడడం లేదు. సో ఈ వీడియోస్ చూసి కూడా వాళ్ళు మౌనం వహిస్తూ ఉన్నారు. సో వాళ్ళు ఎప్పుడు కూడా డిబేట్కి, చర్చకు రమ్మని ఆహ్వానిస్తూనే ఉన్నారు, కానీ ఇప్పటిదాకా ఎవరూ కూడా డిబేట్కి వచ్చింది చరిత్రలో లేదు. సో కాబట్టి సో ఎవరైనా దీని విషయాన్ని కామెంట్స్ ద్వారానో లేదా వీడియోస్ ద్వారానో మీరు సమాధానం చెప్పగలిగిన వారైతే దయచేసి రెఫరెన్సుల ద్వారా మాట్లాడమని మేము కోరుకుంటున్నాము. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సత్యాల్ని అందరికీ తెలియజేయటానికి షేర్ చేస్తూ ఉండండి. మీ అందరికీ మరొకసారి క్రీస్తు పేరట శుభములు, వందనములు.